అక్షర సాగరం న్యూస్ కి స్వాగతం. పెందుర్తి మండలం పినగాడి పంచాయతీలో పంట పొలాల్లో సుమారు 12 అడుగుల పొడవు గల కొండ చిలువ స్నేక్ క్యాచర్ కిరణ్ కుమార్ రొక్కం సమాచారం ఇవ్వగా ఎంతో చాకచక్యంగా కొండ చిలువను పట్టుకున్నారు. పెందుర్తి మండలం పినగాడి పంచాయతీలు పరిధిలో సురపనేని సుబ్రహ్మణ్యం వారి పంట పొలాల్లో సుమారు 12 అడుగుల పొడవు గల కొండ చిలువ కనిపించింది. కొద్ది రోజుల క్రితం పంట పొలాల్లో స్థానికులు చూసి స్నేక్ క్యాచర్ కిరణ్ కుమార్ రొక్కం సమాచారం ఇవ్వగా సమాచారం అందుకున్న కిరణ్ కుమార్ తన రెస్క్యూ టీం సహాయంతో పొలం వద్దకు చేరుకుని కొండ చిలువను పట్టుకుని కంబాల కొండకు సురక్షితంగా పామును మరియు గుడ్లను తరలించారు. కిరణ్ కుమార్ ఇప్పటి వరకు సుమారు 3500 పాములను పట్టుకున్నట్లు పత్రికా ముఖంగా తెలియజేశారు. ముఖ్య గమనిక, ఎవరికైనా మీ పరిసర ప్రాంతాల్లో విషసర్పాలు మరియు పాములు కనిపిస్తే ఈ క్రింది నెంబర్కు 8866368899 నెంబర్కి ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని కిరణ్ రొక్కం స్నేక్ సొసైటీ ఫౌండర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో స్నేక్ సొసైటీ ఫౌండర్ రొక్కం కిరణ్ కుమార్, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
అండి, స్నేక్ సేవ్ సొసైటీ విశాఖపట్నం కిరణ్ కుమార్ రొక్కం. ఇక్కడ పినగాడి విలేజ్లో రాంపురం, ఇది రాంపురం దగ్గర ఒక అగ్రికల్చర్ ల్యాండ్లోని పైథాన్ ఉందని చెప్పి ఇక్కడ రైతులందరూ కలిపి మనకి ఇన్ఫార్మ్ చేశారు. ఇప్పుడు రెస్క్యూ చేద్దాం మొత్తం మా స్నేక్ సేవ్ సొసైటీ టీం అంతా కూడా వచ్చాం. లోపల చూస్తే పాపం రైతులంతా కూడా భయంతో ఉన్నారు, పని చేస్తున్నారు, భయపడుతున్నారు. లోపల చూస్తే అది గుడ్లు పెట్టుకొని ఉంది. అయితే ఇప్పుడు రెస్క్యూ చేయడానికి మొత్తం మా టీం అంతా కూడా మార్నింగ్ వచ్చాం, అంతా రెస్క్యూ వాతావరణం అంతా చూసాం. ఇప్పుడు we are going to rescue the snake. Kindly request watch this video. ఇటువంటి పాము కనిపించినప్పుడు కూడా ఎవరు కూడా చంపే ప్రయత్నం చేయొద్దు. చూడండి, వీళ్ళు పాము చంపకూడదని చెప్పి నా నెంబర్ ఎత్తుక్కొని సొసైటీకి ఇన్ఫార్మ్ చేసి మీరు రాగానే మమ్మల్ని అందరూ కౌగులించుకొని అమ్మ మీరు వచ్చారు, దీన్ని కాపాడని చెప్పి మమ్మల్ని బతిమాలి పరిస్థితి. ఇలాగే అందరూ కూడా పాములు చంపకూడదు, చాలా పర్యావరణానికి అవసరం. ఇటువంటి పాములు మనం కాపాడుకోవాలని చెప్పి ఒకసారి మీ ద్వారా నేను అందరూ తెలియజేసుకుంటూ, ఇటువంటి పాము కనపడినప్పుడు మా సొసైటీకి ఇన్ఫార్మ్ చేస్తే రౌండ్ the clock 24/7 మా టీం 15 మంది ఉన్నాం. రౌండ్ the clock వచ్చి సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా ఫోన్ నెంబర్ కూడా 8866368899 స్నేక్ సేవ్ సొసైటీ అందరూ ఆధారపడి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇన్ఫార్మ్ చేసి మేము వచ్చాము. ఇప్పుడు ఒకసారి రెస్క్యూ చేయడానికి వెళ్తున్నాం. కానీ requesting watch this video. Python ఎవరు పట్టుకుంటారు? పైథాన్ పట్టుకున్నప్పుడు ఎవరో పైన నిల్చోవాలి. ఎవరు నిల్చుంటారు చూడండి. పైథాన్ పట్టుకుని నిల్చోవాలి. గుడ్లు ఎవరు తీస్తారు? గుడ్లు తీసిన ట్రే అక్కడ ఉంది.
అక్కడక్కడ పడేసారు.
గుడ్లు పట్టుకెళ్ళడానికి ఏమన్నా
కూర్చోమ్మా.
Thanks.
అనియా బ్యాక్ రానియా.
అనియా తీస్తారు తీస్తారు ఇప్పుడే. చిన్నగా వచ్చి ఇలాగా. చిన్నగా వచ్చి. నువ్వు ఎక్కడ ఉన్నావు ఇప్పుడు? కరెక్ట్.
నాగులతో పాలు పాము.
చిన్నగా ఇలా కిందకి వచ్చి చిన్నగా వచ్చాయి. ఇంకా నువ్వు ఎటు మళ్ళీ అసలు నా తీస్తా అందరూ.
గుడ్లు.
నేను గుడ్లు చేస్తాను రండి. టవల్ టవల్
రాదు.
నువ్వు లేకు, నువ్వు
ఒకటి పట్టుకుంటే అన్నీ వచ్చేస్తాయి. జాగ్రత్త, రెండిట్లు పట్టుకో.
ఏం చేస్తారు పిలుస్తున్నారు? ఉండు, ఉండు, ఉండు. టవల్
ఇదిగో టవల్.
అట్టు ఆకాయకి మరి
ఏయ్.
పడుకొని పట్టుకుని రండి. ఇద్దరు పట్టుకుని పోతాను. నా పక్కన నుంచి వెనకాల
వీడియో
చూడండి, మోర్ దెన్ 30 ఎగ్స్ ఉన్నాయండి ఇందులో.
ఇంకా పెడుతున్నట్టున్నారు.
అనే గుడ్లతో కింద గుడ్లతో ఫోటో కావాలి.
ఫోటో తీయండి.